ఏం చేస్తా ఉంటారు?
ఇదే ఆటో డ్రైవర్.
Auto driver. ఇప్పుడు రీసెంట్గా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది, ఉచిత బస్సు అనేది పెట్టారు కదా, దానివల్ల చాలా మంది ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు ఎక్కడికక్కడ బాధపడుతున్నారు.
అచ్చా, బాధపడుతున్నారు.
ఇప్పుడు మనం చాలా మందిని చూస్తున్నాం. ఇప్పుడు అది మంచిదా కాదండి ఉచిత బస్సు అనేది, మీ అభిప్రాయం ఏంటండి?
అదే మేము కూడా అంటున్నాము, లేడీస్ కూడా ఎవరు కూడా ఒప్పుకుంటలేరు. అట్లా పిరి మేము ఎందుకు మేము పెట్టమన్నామా అని కూడా ఎవడు కూడా ఒప్పుకుంటలేడు.
Okay okay
అది అది పెట్టుడు కూడా వేస్టే. మీ నోట్లే మీ కడుపు కొడితే మాకేమొస్తుంది? మేము మా ఇబ్బందులు ఉంటే మేము మా మార్గంగా మేము వెళ్ళిపోతాము. అది బెస్ట్ బెస్ట్ వేస్ట్. ఏ ఆడోళ్ళు అనలే, ఏ మొగోళ్ళు అనలే, ఇటు పెట్టు అని అనలేదు, మా కష్టమేం పడతారు. ఇట్లా పిరిపెట్టి మాకు ఇంకా ఏమి ఇబ్బంది పెడతాడో మాకే భయం అవుతుంది అని చెప్పేసి లేడీస్ అంటున్నారు.
okay okay
ఇదైతే పద్ధతి అయితే కాదు. మొన్నటిదాకా కూడా మేము యూనియన్ మా యూనియన్ పోరాటం నుంచి మేము పోరాటం చేసినాము. మా మేమేమో ఒక వాళ్ళేమో ఒక పదిహేను వేలు ఏమో అని యూనియన్ అన్నది, వీళ్ళు ఏమంటారు ఒక ప పన్నెండు వేలు వేస్తామని నెల సంవత్సరానికి వేస్తామంటారు.
okay okay
అది కూడా ఒప్పుకోలేదు. ఆ పదిహేను వేలు కూడా ఇప్పటికి కూడా ఏం సక్సెస్ చేయలేదు, process కూడా ఏం కాలేదు.
okay దాని గురించి మాటలైతే జరిగినాయి కానీ
అక్కడ పోయి కూడా ఆర్టీసీ క్రాస్ రోడ్లో పోయి మన ఈ ఆర్టీసీ వాళ్ళది ఒకటి అది ఉంటుంది కదా, అందులో పోయి కూడా మేము వినతి పత్రం కూడా ఇచ్చేసినాం.
అవునండి. ఓకే
ఇచ్చేసినా కూడా అప్పటి నుంచి కూడా ఏం మాకు ఆన్సర్ లేదు, ఏం లేదు. ఎవరి పని ఆడ చేసుకుంటుండే ఇది అవుతుంది. కానీ అంతా ఈ ప్రభుత్వం వచ్చే వేస్ట్ అయిపోయింది మాకు.
ఓకే ఓకే ఈ పథకం అనేది మీ ఉద్దేశంలో ఏంటంటే మంచిగా కాదండి ఈ పథకం అనేది
ఈ పథకం మంచి పద్ధతి కాదు, ఇది కాదు.
మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీరు సుమారుగా ఇంతకుముందు ఎంత సంపాదించేవారండి?
మేము ఎక్కడెక్కడ బొంగ ఆయిల్ గ్యాసు అది ఇది బొంగ వెయ్యి పదిహేను వందలు తీసుకపోతే కూడా మంచిది తీసుకున్నాం.
వెయ్యి పదిహేను వందల రూపాయలన్నీ సంపాదించుకున్నారు. అంటే మీకు నెల చిరడికి అన్ని విధాలుగా మీకు ఆ జీవనోపాధి అనేది బాగా.
అది తీసుకపోతే మనం ప్రాబ్లం ఏందో ఉంటుందిగా మీకు ఎదుర్కొన్నదే.
ఓకే
పోత పోత పొద్దుంతా కష్టపడ్డాం, కష్టపడితే ఓ పోతే ఓ కోట తీసుకొని పోతే అందులో ఒక రెండు వందల రూపాయలు పెడితే నువ్వు కోట తాగాలంటే రెండు వందలు ఖర్చు పెట్టాలి.
ఓకే
అది కూడా మేము చేసుకుంటే కూడా మేము ఒక ఎక్కడెక్కడ కూడా వెయ్యి రూపాయలు తీసుకుపోయి కూడా ఇంట్లో భార్య ఏమో ఉంటారు కదా, ఇంట్లో పోగానే భార్యనేమో జేబులు చూస్తుంది, కన్నతల్లి ఏమో కడుపు చూస్తుంది.
అవునండి. Okay
నా మొగుడు ఎంత సంపాదించుకొచ్చిండో ఏం సంగతి అని భార్య చూస్తుంటుంది. అది ఇప్పటి పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది.
okay
ఏదో పొద్దుంతా కష్టపడి ఏదో తాగుదామంటే ఈడ తాగిపిస్తుండే, అక్కడ పోయి మిషన్ ఉందంటుండు. ఇక్కడ ఇక్కడ బెనిఫిట్, అక్కడ ముఠ గుడిసి పదివేల రూపాయలు అక్కడ నొక్కుతుర్రు.
okay
ఇక్కడ ఊహించి పెట్టిండు, ఇక్కడ తాపిస్తుండు. ఆ పక్కకే చెట్టు కాడ పోయి ఊదురా బాబా అని చెప్పి ఊదుతున్నాడు. ఇక్కడ ఇక్కడ నష్టం అవుతుంది, అక్కడ పదివేలు అక్కడ నష్టం అవుతుంది.
okay ఓకే ఓవరాల్గా చూసుకుంటే ఈ ఉచిత బస్సే కాకుండా లేడీస్కి ఆడవాళ్ళు స్కూటీలు ఇస్తామని చెప్పి ఇంకా వాళ్ళకి నెలకి రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు అమౌంట్ వేస్తామని చెప్పి ఇలా ఉచిత పథకాలు ఎక్కువ పెడుతున్నారు.
రెండు దిక్కులా నష్టమే.
అది మంచి విధానం అంటారు, జనాలు సోమరిపోతులు చేసే విధానం అంటారు మీరు?
అంతా పబ్లిక్ని చూత చేసే పబ్లిక్ ఇది, అంతా పబ్లిక్ చూత చేస్తారు అంతే.
ఓకే, పబ్లిక్ మంచి పద్ధతి కాదు, చెడగొట్టే విధానం అని అంటారు మీరు.
మంచి పద్ధతి కాదు ఇది, మంచి పద్ధతి కాదు.